మీనా చేసిన సాయానికి బదులుగా ఆస్తి మొత్తం మీనా పేరుని రాసి కాశీకి వెళ్ళిపోయిన పెద్దాయన. షాక్లో ప్రభావతి, రోహిణి. అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. శృతి అయితే ఇక సుమతి దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి సుమతితోటి, నువ్వు పనిచేస్తున్న హాస్పిటల్లో సరగోసి పద్ధతిలో బిడ్డల్ని కనడానికి ఎంత అవుతుంది, ఏంటి ప్రాసెస్ ఏంటి కనుక్కుని నాకు చెప్పు, ఈ విషయం మీనాతో కూడా చెప్పకు అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక సరే అంటుంది సుమతి. ఈలోపు బాలు మీనా మధ్యన చిన్న డిస్కషన్ జరుగుతుంది. అదేంటి అంటే శివ పుట్టినరోజుకి వెళ్తాను అని మీనా అనడం, బాలు మాత్రం అసలు వెళ్ళడానికి వీల్లేదు అంటాడు. ఎందుకంటే బాలు ఆ రోజే ఒక కస్టమర్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపినప్పుడు గుణాతో పాటు శివ కూడా అక్కడుండి డబ్బు వసూలు చేస్తున్నాడు. అది బాలుకి నచ్చలేదు. ఇక ఆ విషయం క్లియర్గా బాలు చెప్తాడు. నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళకు. గుడికి వెళ్ళి ప్రసాదాలు అవి పంచటానికి వీడేం మంచివాడు కాదు, అర్థమైందా? నాకు ఇష్టం లేకుండా వెళ్తే ఊరుకోను అంటాడు. అయితే ఈలోపు మీనా దగ్గరికి శృతి వచ్చి, బాలు అన్నాడని ఇక నువ్వు నీ తమ్ముడు పుట్టినరోజుకి వెళ్లకుండా ఉండిపోయి మీ అమ్మని బాధ పెడతావా అంటుంది. ఇదంతా విన్న ప్రభావతి అవకాశం దొరికింది అనుకుంటుంది. మీనా వెళ్ళిన విషయాన్ని బాలుకి చెప్తుంది. దాంతో ఇక బాలు గుడి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి ప్రసాదాలు పంచుతున్న మీనా దగ్గరకు వెళ్ళి చేయి చాచేసరికి బాలు చేతిలో ప్రసాదం పెడుతూ బాలుని చూసి షాక్ అవుతుంది మీనా అయితే. ఇక వెంటనే బాలు, నీకు నీ తమ్ముడి కంటే నీ భర్తకే ఎక్కువ విలువిచ్చే ఆలోచన ఉందనుకున్నాను, కానీ నీ తమ్ముడి కోసం నీ భర్తని కూడా లెక్క చేయవు అని, నీ భర్తతో నీకు ఎలాంటి అవసరమూ లేదని అర్థం చేసుకోలేకపోయాను అంటాడు. అది కాదండి, నేను ఎందుకు వచ్చానంటే అంటూ ఏదో చెప్పబోతుంది మీనా. దయచేసి నాకు ఇంకేం చెప్పకు మీనా, నాకు విషయం అర్థమైంది అంటే నాకు తెలుసమ్మా, అందుకే అందుకే ఈయన గారిని నేను పిలవద్దన్నాను అంటూ శివ మాట్లాడుతుంటే, నువ్వు మాట్లాడుకురా, నీకు సంబంధం లేని విషయం ఇది, అర్థమైందా? మధ్యలోకొచ్చి ఏదో మాట్లాడదాం అనుకుని తన్నులు తినిపోకు అంటే కొడతావు, ఎందుకు కొట్టావు? ఇరవై నాలుగు గంటలు మమ్మల్ని కొట్టడమే నీకు పని, నా చెయ్యి విరగ్గొట్టింది చాల్లేదు, ఇప్పుడు కొట్టి చంపేయ్ అని అంటాడు. రేయ్ ఇంక మాట్లాడుకు, ఎక్కువ తక్కువ మాట్లాడేవంటే బాగోదు నీకు, అర్థమైందా? నోరు మూసుకునుండు అని చెప్పేసేసి ఇక వెళ్ళిపోతాడు బాలు. బాలు వెళ్ళిపోయాక మీనా గబగబా బాలు వెనకాలే వెళ్తుంది. ఇంటికి వెళ్ళాక, ఏమండి నేను చెప్పేది వినండి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మా అమ్మకున్న సంతోషాలు చిన్న చిన్నవి, వాటిట్లో నేనుండాలని ఆమె కోరుకుంటుంది. కాబట్టి నేను వెళ్ళక తప్పలేదు. ఆమెని బాధ పెట్టడం ఇష్టం లేకే వెళ్ళాను అంటే నేను బాధపడినా పర్వాలేదు అనుకుంటావు కదా అని అనగానే, కాదండి, దయచేసి నా మాట వినండి అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే బాలు అయితే దయచేసి నేను మాట్లాడే వరకు నాతో మాట్లాడకు మీనా ప్లీజ్ అంటూ వెళ్ళిపోతాడు. ఇక బాధపడుతుంది మీనా అయితే. అలా బాధపడ్డ మీనా ఇక రోజు పువ్వులు తీసుకుని వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక చోట ఒక పెద్ద ఆయన పడిపోయి ఉంటాడు. కళ్ళు తిరిగి పడిపోయాడేమోనని గబగబా మీనా వెళ్ళి లేపి పక్కన కూర్చోపెట్టి తన బండిలో ఉన్న వాటర్ బాటిల్ తీసి ఇచ్చి మంచినీళ్ళు తాగండి అని చెప్పి ఆయన మంచినీళ్ళు తాగిన తర్వాత పక్కనే ఉన్నటువంటి టీ స్టాల్కి వెళ్ళి టీ తీసుకొచ్చి ఇస్తుంది. ఆయన తాగుతాడు. ఆ తర్వాత ఇక్కడ కూర్చోండి అని చెప్పి పక్కనున్న హోటల్కి తీసుకెళ్ళి అక్కడ కూర్చోపెట్టి టిఫిన్ పెట్టిస్తుంది. అది ఆయన తిన్న తర్వాత, ఎవరు మీరు? మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళకి నేను ఫోన్ చేస్తాను, వాళ్ళు మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తారు. పొద్దున్నుంచి ఏం తినలేదా? ముఖం వాడిపోయింది, కళ్ళు తిరిగి పడిపోయారు అని అంటే, అయ్యో అలాంటిదేం లేదమ్మా, ఉదయం తిన్నాను అని అంటే, ఎప్పుడు? నిన్న ఉదయమా అంటుంది. అది అంటూ పెద్ద ఆయన చిన్న నవ్వు నవ్వుతాడు. నాకు అర్థమైంది మీరు తినలేదు అని చెప్పి. మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధలో ఉన్నారని కూడా నాకు అనిపిస్తోంది. ఏమైంది చెప్పండి, నన్ను మీ కూతురులా అనుకుని చెప్పండి, ఏం పర్వాలేదు, నేను చేయగలిగిన సాయం చేస్తాను అని అంటుంది. ఏమీ లేదమ్మా, నేను ఒక మంచి వ్యాపారవేత్తని. మంచి వ్యాపారవేత్తనైతే అవ్వగలిగాను, కానీ మంచి తండ్రిని కాలేకపోయాను. నాకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. అందరికీ ఆస్తిని సమానంగా పంచిచ్చాను. ఎందుకంటే నలుగురు దగ్గర నాలుగు వారాలుంటే నా జీవితం గడిచిపోతుంది కదా అని చెప్పి నా ఆస్తిని వాళ్ళకి రాసిచ్చేశాను. వాళ్ళు ఆ ఆస్తి మొత్తాన్ని తీసుకున్న తర్వాత నన్ను చూడడం మానేశారు. నా భార్య పైకి పోయిన తర్వాత వీళ్ళు అస్సలు పట్టించుకోవటం మానేశారు. అందుకే నేను కోర్టులో దావా వేశాను, నా ఆస్తి మొత్తం నాకు వెనక్కి రావాల్సిందే అని చెప్పి. ఇవాళ రేపో తీర్పు వస్తుంది. ఇక లాయర్ని పెట్టుకుంటే ఎంత డబ్బు ఖర్చవుతుందో తెలుసు కదా. అలా ఆయనకి కట్టడానికే చాలా డబ్బులు అయిపోయాయి. ఈరోజు తీర్పు రోజు. ఆ కోర్టుకు నేను వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తీర్పు వస్తుందో చూసి అప్పుడు నా జీవితం గురించి నేను ఆలోచించుకుంటాను అంటాడు. కోర్టు దగ్గర దింపనా అంటుంది మీనా. అది అంటూ ఉంటే పర్వాలేదు పదండి నేను దింపుతాను అని చెప్పి కోర్టు దగ్గరకు తీసుకెళ్తుంది మీనా. మీనా కోర్టు దగ్గరకు వెళ్తూ ఉండడం బాలు అడ్డుగా వెళ్తూ చూస్తాడు. ఇదేంటి ఎవరినో ఎక్కించుకుని కోర్టుకు వెళ్తోంది అని చెప్పి బాలు కోర్టులోకి వస్తాడు. ఈ మీనా పెద్దాయన్ని తీసుకెళ్లి లోపల కూర్చోబెడుతుంది. అయ్యే వరకు ఉంటాను అంటే పర్వాలేదమ్మా, మీ ఇంటి అడ్రస్ చెప్పు అంటాడు. అదే ఎందుకు, పర్వాలేదు మీరుండండి బాబాయ్ అంటే నీ ఫోన్ నెంబర్ ఇవ్వు నాకు అని అంటాడు. సరేనని చెప్పేసి ఇక మీనా ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి సరేనా, ఏమీ అనుకోకండి, ఈ డబ్బులు కూడా ఉంచండి. ఒకవేళ ఆకలిసినప్పుడు ముందు కడుపుకు తింటం మాత్రం మానేయకండి ప్లీజ్. ఈ కోర్టు గొడవలవి ఎప్పుడు ఉండేవే అని చెప్పి చెప్తుంది. సరేనమ్మా అంటూ అతను మీనా నెంబర్ని రాసి పెట్టుకుంటాడు. ఇక మీనా బయటకు వచ్చేసిన తర్వాత బాలు ఇదంతా చూసి సహాయం చేయటానికి మాత్రం మేడం గారు అస్సలు వెనకాడరు అనుకుంటూ తన పని మీద తను వెళ్ళిపోతాడు. ఇక మీనా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభావతి, ఏంటి పూలు అమ్మడానికి వెళ్ళావా, షికార్లు వేయడానికి వెళ్ళావా, ఇక్కడ వంట గింట ఎవ్వరూ చేసేవాళ్ళు లేరు అని అంటే ఉన్న కోడళ్లతో చేయించుకోండి, ఈరోజు నాకు ఒంట్లో బాలేదు అని చెప్పేసేసి గబగబా పైకి వెళ్ళిపోతుంది. దీనికి ఎంత పొగరు పట్టిందో చూసారా, ఒంట్లో బాలేదని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. అంటే అయితే నువ్వు చేయి వంట, మీనాకి ఒంట్లో బాగోకపోతేనే బాగోలేదని చెప్తుంది అని అనగానే ఇక బాలు ఇంటికొస్తాడు. ఏంటి భోజనాలు ఎవరు చేసినట్లేరు అంటాడు. ఇంకా ఇక్కడ పొయ్యే వెలిగించలేదు, ఎక్కడ తెచ్చి భోజనాలు చేయమంటావు అని అంటే, అదేంటి మీనా వంట చేయలేదా అని అంటే, మేడం గారికి ఒంట్లో బాలేదట, పైకి వెళ్ళి పడుకున్నారు అనగానే, ఇందాక గంట క్రితమే చూశాను కదా, బానే ఉందిగా, కోర్టుకు వెళ్ళి అతను ఎవరికో సాయం కూడా చేసింది, మరేమైంది అనుకుంటూ పైకి వెళ్తాడు. వెళ్ళేసరికి మీనా కాలికి గాయమై ఉంటుంది. ఆ గాయానికి మందు రాసుకుంటూ ఉంటుంది మీనా. మీనా ఏమైంది, ఏంటి కాలికేమైంది అంటూ కంగారు పడిపోతూ ఉంటాడు బాలు. వెంటనే మీనా కాలికి చిన్న దెబ్బ తగిలిందండి అంటే ఎక్కడా అని అనగానే, అది కోర్టు అదే మార్కెట్ దగ్గర అని అంటుంది. తను కోర్టుకెళ్ళిన విషయం బాలుకి చెప్తే ఏమంటాడోనని భయం. ఇక అనగానే కోర్టు అన్నావేంటి అంటే, అది ఏం లేదండి, ఒక పెద్ద ఆయన కళ్ళు తిరిగి పడిపోతే ఆయనకు టిఫిన్ అది పెట్టించి కోర్టు దగ్గర దింపమంటే అక్కడ దింపాను అంతే, అక్కడి నుంచి వస్తున్నప్పుడే ఈ కాలికి దెబ్బ తగిలింది అని అనగానే, సరే అయితే అని చెప్పేసి అందరికీ భోజనాలు తీసుకొచ్చేస్తానంటే, వద్దు ఎందుకు వంట చేసేస్తాను, అత్తయ్య ఏదో అన్నారని చెప్పి అలిగి పైకొచ్చాను అంతే అంటూ గబగబా కిందికి వెళ్ళి వంట మొదలు పెట్టేస్తుంది మీనా. ఎలా ఉన్నా కుటుంబాన్ని మాత్రం ఇబ్బందుల్లో పెట్టదు అనుకుంటాడు బాలు. ఇక రెండు రోజుల తర్వాత అమ్మ మీనా అంటూ ఎవరో బయట నుంచి పిలిచినట్టు అనిపించేసరికి ఇక మీనా గబగబా బయటకు వెళ్తుంది. సారీ ప్రభావతి బయటకు వెళ్తుంది. ఎవరు నువ్వు, ముష్టివాడిలా ఉన్నావు, ఎందుకు నా ఇంటికి వచ్చావు, అయినా మీనా అంటూ పిలుస్తున్నావేంటి అని అంటే, ఇక్కడ మీనా అని అంటూ పూలమ్ముతుంది కదా అంటాడు. ఆ పూలకట్టు ఓనర్ మీనా గారు ఇక్కడే ఉంటారు, ఏం కావాలి, ఆవిడతో ఏం పని మీకు అనగానే, ఒక్కసారి తనని పిలువమ్మా అంటే మన బెటాలియన్ మొత్తం వచ్చేస్తారు హాల్లోకి. వచ్చిన తర్వాత ఇక మీనా గబగబా వచ్చి, బాబాయ్ గారు మీరా, అడ్రస్ ఎలా కనుక్కున్నారు అని అంటే, నువ్వు నన్ను ఆ రోజు కోర్టు దగ్గర దింపేటప్పుడు పలానా వీధి పలానా రోడ్డు అంటూ చాలా చక్కగా మీ ఇంటి అడ్రస్ని చెప్పావు కదా అంటే, ఓహో అదా, మీకేదో ఊసిపోదని చెప్పేసేసి అడిగారని చెప్పాను, చెప్పండి ఏంటి ఇలా వచ్చారు అనగానే లోపలికి అంటాడు. అయ్యో రండి అంటే, ఏయ్ ఎవరే ముష్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడతావంటే, అమ్మా దయచేసి కాసేపు ఆగు అంటూ రండి కూర్చోండి అనగానే, మీకు తెలుసా అంటుంది మీనా. ఆ రోజు నువ్వు కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు నీ వెనకాలే వచ్చానులే అంటాడు. అవునా, చెప్పను కూడా చెప్పలేదు అంటుంది. ఇక పెద్ద ఆయన లోపలికి వచ్చి, అమ్మ మీనా ఈ కాగితాలు తీసుకో అని అంటాడు. ఏంటి బాబాయ్ గారు ఇవి అంటే, ఇవి నా ఆస్తికి సంబంధించిన పత్రాలు. నా ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాశాను. నా కొడుకుల మీద, నా కూతురు మీద నేను వేసినటువంటి దావా నేనే గెలిచాను. నా ఆస్తిని కోర్టు వారు తిరిగి నాకు ఇచ్చేశారు అనగానే ఒక్కసారిగా ప్రభావతి నోరెళ్ళబెడుతుంది, రోహిణి నోరెళ్ళబెడుతుంది. మనోజ్ అయితే ఏంటి ఆస్తి మీనాకి రాస్తున్నాడా అని అనుకుంటూ ఉంటే, అయ్యో బాబాయ్ గారు వాళ్ళు ఇచ్చేస్తే ఇది మీ దగ్గర ఉండాలి, నాకెందుకు ఇస్తున్నారు అనగానే, మొత్తం ఇవ్వట్లేదులే, నాకున్న ఆస్తి మొత్తంలో పది లక్షలు బ్యాంకులో వేసుకున్నాను, మిగిలింది నాకు రెండు మూడంతస్తుల ఇళ్ళు, దాంతోపాటు ఊర్లో ఒక పదెకరాల పొలం కూడా ఉంది, వీటితో పాటు బంగారం ఉంది, ఇదంతా నీకే రాశాను అంటాడు. అదేంటి, ఎందుకు బాబాయ్ గారు, ఎందుకు ఇంత పెద్ద పని చేస్తున్నారు, అసలు నేనేం చేశానని అంటే, నేను ఇంతకాలం కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగాను కోర్టు చుట్టూతా, నా ఆస్తి నాకు రావాలి అని చెప్పి. కానీ ఆ కాసేపు నువ్వొచ్చి నన్ను ఆదుకుని నా కడుపు నింపకపోతే ఇచ్చిన తీర్పు నేను వినలేకపోయేవాణ్ణి. నా పిల్లలు నాకు చేసిన అన్యాయానికి నేను న్యాయం చేసుకున్నవాణ్ణి కాలేకపోయేవాణ్ణి. అక్కడికక్కడే చనిపోయి ఉంటే ఆ తీర్పు నేను వినేవాణ్ణి కాదు. ఆ ఆస్తి మళ్ళీ నా పిల్లలకు వెనక్కి వెళ్ళిపోయేది. అందుకే నన్ను కాపాడిన నీకే ఈ ఆస్తి చెందాలి అని చెప్పి నేను అనుకున్నాను. అందుకోసమని చెప్పే నేను నీకు రాశాను అని చెప్పేసేసి మొత్తం కాగితాలు మీనా చేతిలో పెట్టి, ఇదిగో నా పది లక్షలకు సంబంధించినటువంటి కార్డు, దీంతో నేను ప్రశాంతంగా కాశీకి వెళ్ళి హాయిగా బ్రతుకుతాను. నేను చనిపోయిన తర్వాత నా తదనంతరం కాశీలో ఉండే వాళ్ళకి ఈ డబ్బు చెందేలాగా రాసి పెట్టాను అని అంటాడు. ఎంత మంచివారి బాబాయ్ మీరు, కానీ ఈ ఆస్తి మీ పిల్లలకు నేను ఇచ్చేస్తానంటే వద్దమ్మా, ఎందుకు ఇస్తావు, ఇవ్వద్దు, అందుకే నీకు రాశాను, సరేనా, నేను బయలుదేరుతాను, జాగ్రత్త, నీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, నేనే అప్పుడప్పుడు ఫోన్ చేస్తానంటే, కాదు బాబాయ్ మీ నెంబర్ నాకు ఇవ్వండి, మీకు అవసరమైన రోజున నేను మీ ఆస్తిని తీసుకొని మీ దగ్గరికే వస్తానంటే నాకు చిల్లిగవ్వ కూడా వద్దు, ఇదంతా నీకు సంబంధించింది, భగవంతుడు నీ మంచితనాన్ని నాకు చూపించడానికి కారణం ఈ ఆస్తి మంచి వాళ్లకు చెందాలి అని, నా కష్టార్జితం నాశనం కాకుండా మంచి వాళ్ళ చేతుల్లో పెట్టాలి అని, నీకు దీన్ని ఎలా ఉపయోగించాలనిపిస్తే అలా ఉపయోగించు, పేదవాళ్లకు సాయం చేస్తావో, వృద్ధులకు అనాథలకు సాయం చేస్తావో, ఎలా అయినా పర్వాలేదు, దీన్నంతా అమ్మి ఒక ట్రస్ట్లా చేసి ఆ ట్రస్ట్ నడిపి అందరికీ సాయం చేస్తావో, లేక దీన్ని నువ్వే అనుభవిస్తావో, ప్రతిదీ నీ ఇష్టమే, ఇదంతా నీది అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాలు అయితే మీనా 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 నిజంగా నీ మంచితనానికి దేవుడు ఎప్పుడు చల్లగా చూస్తాడు అంటాడు. ఈలోపు సత్యం, నిజమమ్మా, నీ మంచి మనస్సే నీకెప్పటికప్పుడు శ్రీరామ్ రక్షగా ఉంటోంది అంటే, మీనా ఎంత ఆస్తి కలిసి వచ్చింది నీకు, మోనిలే మొత్తానికి ఇంత ఆస్తిపరురాలు అయ్యావు, పది ఎకరాల పొలం అంట, మూడంతస్తుల బిల్డింగులు రెండంట, దాంతోపాటు బంగారం అంట, ఎంత ఆస్తి నీకొచ్చిందంటే నువ్వే ఈ ఇంట్లో అందరికంటే కోటీశ్వరురాలివి మీనా అని అంటూ ఉంటే, అత్తయ్య టిఫిన్ చేశాను, వంట చేశాను, భోంచేయండి అంటూ, ఏమండి ఈ పేపర్స్ తీసుకెళ్ళి బ్యాంక్ అదే లోపల పెట్టండి, దీని గురించి ఏం చేద్దామని తర్వాత మాట్లాడుకుందాం మనం అంటుంది. సరే మీనా అంటూ బాలు ఆ పేపర్స్ తీసుకెళ్ళి పైన పెడతాడు. మీనా వెళ్ళి వడ్డం చేస్తూ ఉంటే, అయ్యో అయ్యో నువ్వు కూర్చో, నువ్వెందుకు లేచి అందరికీ వడ్డిస్తున్నావు, నేను వడ్డిస్తాను కదా అంటూ ప్రభావతి ప్లేట్ మొత్తం ఫిరాయిస్తుంది. వెంటనే ఇక శృతి, బాగుందా ఆంటీ, మొత్తానికి రోహిణి గాని నేను గాని పనికి రాకుండా పోయాము ఇప్పుడు. మీనాకి ఆస్తుండేసరికి మీనానే కోడల్లా కనిపిస్తోందనమాట. చాలా బాగుంది, ఇది రవి మీ అమ్మగారి అసలు స్వరూపం అని చెప్పని అంటే, ఈ విషయం నాకెప్పుడో తెలుసు శృతి, ఇంకా ఎవరి చేతికి ఎక్కువ డబ్బులుంటే ఇప్పుడు ఒకవేళ మీ నాన్న నీ ఆస్తి అంతా నీకే రాసిచ్చాడనుకో, వెంటనే మీనా వదిన పడి మనిషిని చేసి నిన్ను మహారాణిని చేస్తుంది మా అమ్మ, ఎవరికి తెలియదు ఆవిడ గురించి అని అంటే, సత్యం ఊసరు వెళ్ళి కంటే చాలా తొందరగా రంగులు మార్చేస్తావే నువ్వు అంటూ ఉంటే బాలు పైనుంచి వచ్చి ప్రభావతి వడ్డించటం, మీనా కూర్చొని ఉండడం చూసి, ఇదేంటి నాన్న నేను ఏదో చూడబోయి ఏదో చూస్తున్నానేమో అంటే, లేదులేరా మీ అమ్మ ఆస్తికి పడిపోతుంది కదా అలా పడిపోయిందిలే అంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే బాగుందనో లేకపోతే మీకు ఏమనిపిస్తే అది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you. Comment చేయటం మర్చిపోకండి.